Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం 104వ అధ్యాయం 24వ వచనం. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా నున్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలుగజేసిన వాటితో భూమి నిండియున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం మనం నేర్చుకోబోయే ముందు, దేవుని మాటల్ని మనం వినే ముందు మనందరం కూడా ప్రభువుని ఏకీభవిద్దాం, ప్రార్థన చేసి దేవుని మాటలను విందాం. అందరూ తలలు వంచండి. పరిశుద్ధుడా, స్తోత్రమునాయన, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయా, ఈ ఉదయకాల సమయమును ప్రభువా, ఈ రీతిగా ప్రభువా, ఏదైతే మాకు వాక్య ఆహారాన్ని సిద్ధపరిచారో ప్రభువా, అవన్నీ కూడా ప్రభువా, ఆ మాటలన్నీ కూడా ప్రభువా మా హృదయంలో స్థిరపరచుకునే ఆశని అలాగే ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డకి ఆ మాట ద్వారా ప్రభువా జీవితాల్ని ఎన్నో వెలుగులు నింపే విధంగా సహాయం చేయండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రభువా వాక్యాన్ని నేర్చుకుని దాన్ని ధ్యానించుకుని హృదయంలో నింపుకునే శక్తిని దయచేయండి, నడవడికని దయచేయండి. ఈ ప్రతి మాట కూడా వాళ్ళ హృదయంలో గొప్పగా చేసుకునే విధంగా మీరు దీవించి ఆశీర్వదించమని, ప్రతి మాట ద్వారా ప్రభువా గొప్ప వెలుగులు నింపే విధంగా ప్రభువా మా జీవితాలను కూడా ఉంచమని ఈ ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుపరుచుకుని వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, 104వ అధ్యాయం 24వ వచనం, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా నున్నవి అంటే దేవుడు సృష్టించిన కార్యాలన్నీ కూడా గొప్పగా ఉన్నాయి. అంటే ఎన్ని విధాలుగా ఉన్నాయో మనందరం కూడా లెక్క పెట్టలేని అన్ని కార్యములు ఆయన సృష్టించి పడ్డాయి. అలాగే ఆయన ఎన్నెన్ని కార్యములు చేశారంటే జంతువులన్నీ కూడా అడవిలో ఉండే విధంగా సృష్టించాడు. అలాగే క్రూర మృగాలు అక్కడ అన్నీ కూడా ఉన్నాయి. భూమి ఆకాశములు సృజించాడు, రాత్రి పగలు సృజించాడు, సూర్యుడు చంద్రుడు చేశాడు. అలాగే ప్రకృతికి సంబంధించిన ప్రతి విషయము కూడా ఆయన ఆధీనంలోనే ఉన్నాయి. అలాగే ప్రతి విషయానికి కూడా ఆయన సమయం, సందర్భం అన్నీ కూడా సృష్టించి ఒక పరిపూర్ణ క్రమంగా చేశాడు. ఎన్ని విధాలుగా ఉన్నాయనేది మనం లెక్కించలేనన్ని విధాలుగా ఉన్నాయి ఆయన చేసిన గొప్ప కార్యాలు. మనుషుల్ని సృష్టించాడు, పక్షుల్ని సృష్టించాడు, పక్షులకి ఆహారాన్ని సృష్టించాడు, పశువుల్ని సృష్టించాడు, పశువులకి గడ్డిని సృజించాడు. ఎన్ని విధాలుగా ఉండాలో అన్ని విధాలుగా కూడా ఆయన చేసి ఆయన గొప్ప దేవాది దేవుని శక్తిని మన కోసం తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా శక్తి ద్వారానే కాదు, ఆయనలో ఇంకొకటి కూడా ఉంది. అది ఏంటి అంటే, జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి. దేవాది దేవుడు శక్తిగా ఇవన్నీ చేయలేదు. ఆయన ఉన్న తెలివితేటలతోటి, జ్ఞానముతోటి మనందరం ఇలాగే ఉండాలి, పక్షులు ఇలాగే ఉండాలి, జంతువులు ఇలాగే ఉండాలి, క్రూరమృగాలు ఇలాగే ఉండాలి, పశువులు ఇలాగే ఉండాలి, వాటికి ఏం ఆహారం కావాలి, మనం ఏమి తినాలి, మనం ఎలా బతకాలి, మనం ఎలా ఉండాలి, మన జీవితం ఎలా ఉండాలి, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి. అలాగే ప్రతి జీవికి, ప్రతి ఒక్క వ్యక్తికి వారి వారి విధానాలు చొప్పున ప్రకృతిలో ఎలా నివసించాలో అన్ని విధాలుగా జ్ఞానము చేత, అలాగే అవన్నీ కూడా దేవుని శక్తి చేత నిర్మించబడ్డాయి. అవన్నీ ఎక్కడున్నాయి? అవన్నీ నీవు కలుగజేసిన వాటితో భూమితో నిండి ఉన్నది. అంటే భూమికి అనుసంధానమయ్యి భూమి మీద నదులు, సరస్సులు, సముద్రాలు, జలాశయాలు, అలాగే వాగులు, వంకలు, ప్రతిదీ కూడా, మనుషులు, పక్షులు, జంతువులు, పశువులు, ప్రతిదీ కూడా భూమి మీద నిండి ఉన్నాయి. అంటే ఆయన చేసిన ఒక కొత్త సృష్టి ఎన్ని విధాలుగా, ఎన్ని కార్యాలుగా, ఎన్ని మనం తెలుసుకోలేని లెక్కలేని అన్ని విధాలుగా ఉన్నాయి. అంటే ప్రతిరోజు మనం ఆయన ఇచ్చిన ఈ గొప్ప ధన్యత ఏదైతే ఉందో మన జీవితాలకి గొప్ప గొప్ప కార్యాలు ఇంకా ఎన్నున్నాయి మేము తెలుసుకోలేని అన్ని విధాలుగా మాకు దయచేయి అని ఆయనని మనం అందరం కూడా ప్రార్థన చేయాలి. దేవుడి వాగ్దానం సెలవిస్తుంది, ఇవన్నీ ఆయనే చేశాడు, ఆయన జ్ఞానముతోనే నిర్మించబడ్డాయి, అవన్నీ భూమి మీద ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వాగ్దానాన్ని హృదయంలో మర్చిపోకుండా ప్రార్థన చేసి ప్రతి ఒక్కరి జీవితాలకి అన్నన్ని గొప్ప కార్యాలు జరిగేలాగన మనందరి జీవితాలు కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ఘనమైన పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, చెప్పబడిన మాటలు బట్టి, చెప్పబడిన వాగ్దానాన్ని బట్టి మీరే సమస్తము కలగజేశారు తండ్రి. అవన్నీ కూడా మీ జ్ఞానము చేత నిర్మించబడ్డాయి తండ్రి. అవన్నీ కూడా భూమి మీద ఉన్నాయి తండ్రి. ఇవన్నీ మేము నమ్మడానికి ప్రభువా ఇంతటి చక్కటి మాటలు దయచేసి ప్రభువా మా హృదయంలో నింపుకోవడానికి సహాయం చేసినందుకు నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువా ఇవి నీవు సృష్టించినయే అని తెలుసుకునే విధంగా మీరు సహాయం చేయండి. హృదయాన్ని సిద్ధపాటు చేయండి. ఎటువంటి బాధలు ఇరుకులు ఉన్నా కూడా ఇవన్నీ మీరు సృష్టించినవే అని తెలుసుకునే విధంగా మీరు వాళ్ళ జీవితాన్ని నిలబెట్టమని ఈ ప్రార్థన అంతా కూడా ప్రభువా మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్.
Praise lord. ప్రతి ఒక్కరికి మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Praise Lord. Thank you. God bless you all.